Welcome to Edisangathi. నేను మీ కొత్తకొండ శక్తి ప్రసాద్. ఈరోజు మన ముఖ్య అతిథిగా సిరిసిల్ల రాజన్న గారు వచ్చారు. వాస్తవానికి సిరిసిల్ల రాజన్న పేరు మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎంపీగా ఒక టైంలో ముఖ్యమంత్రి స్థాయికి వెళ్ళి అనివార్య కారణాల వల్ల రాజకీయాలకు దూరంగా ఉండి ప్రస్తుతానికి స్టేట్ ఫైనాన్స్ కమిషన్ చైర్మన్గా ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం, బాగున్నారా సార్?
బాగున్నాను సార్. సార్, ఇప్పుడు చాలా సంవత్సరాల తర్వాత రాజకీయాల్లో మళ్ళీ మీరు వచ్చారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తి చేసుకున్నందుకు ఈ సంవత్సరంలో మీ స్టేట్ ఫైనాన్షియల్ కార్పొరేషన్ కమిషన్ ద్వారా ఆ తెలంగాణ రాష్ట్రానికి ఏమేమి పనులు జరిగాయి, కొన్ని మన ప్రేక్షకుల గురించి వివరిస్తారా?
నేను 2009లో రాజకీయాలకు ప్రవేశించాను. అంతకుముందు రాష్ట్ర స్థాయిలో ఉన్నతాధికారిగా ఉంటిని. రాజకీయ రంగ ప్రవేశం కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు పిలిచి నిమిషం టికెట్ ఇచ్చి ఎంపీని చేయటం జరిగింది. ఆ అవకాశాన్ని పురస్కరించుకొని ఏదైతే ఉద్యోగ జీవితంలో విద్యార్థులు, ఉద్యోగస్తులు, ప్రజలు ఎదుర్కొన్నటువంటి వివక్షత, ఆంధ్ర తెలంగాణ వివక్షతను ప్రత్యక్షంగా చూసిన వ్యక్తిగా, నేను ఒక ఉద్యోగ సంఘ నాయకునిగా, ప్రతినిధిగా, తెలంగాణ రాష్ట్ర ఆవశ్యకత గురించి నాకు బాగా పుణికిపుచ్చుకున్న వ్యక్తిగా సదావకాశం నాకు వచ్చింది. ఎంపీ అయినాను. అదృష్టవశాత్తు నా వరంగల్ ప్రజానీకం నాకు పిరికెడు మంది తెలిసిన గంపెడు ఓట్లేసి నన్ను ఎంపీ చేసిండ్రు. నేను తప్పకుండా ఈ తెలంగాణ రాష్ట్రం ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు కాదు, నవ్వర్ నెవర్ అనే ఉద్దేశం చొప్పున తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం నా శక్తి సామర్థ్యాన్ని వినియోగించాను, నా విజ్ఞతను ఉపయోగించాను, ప్రజలను చైతన్యపరిచాను. సంబంధ వర్ణాలు ఇక్కడ లొల్లి చేస్తే గల్లీలో ఢిల్లీలో కీలకమైనటువంటి బిల్లు పెట్టించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకి రావటం జరిగింది. రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రెండవ ఫైనాన్స్ కమిషన్ ఏర్పాటు చేసి వెంటనే నన్ను దానికి చైర్మన్ చేసి నలుగురు సభ్యులను చేసి ఒక నిష్ణాతురాలైనటువంటి స్మితా సబర్వాల్ అనే సెక్రటరీగా వేసి ఈ నిర్లక్ష్యానికి, నిర్వీర్యమవుతున్న నిర్లక్ష్యానికి గురైనటువంటి పంచాయతీలను, మండలాలను, జిల్లా పరిషత్లను, అదే రకంగా మున్సిపాలిటీలను బలోపేతం చేసేటువంటి బాధ్యత నా మీద పెట్టడం జరిగింది. దాన్ని సమర్థవంతంగా నడిపించడానికి ప్రయత్నం కొనసాగుతూ ఉంది అనేటువంటి మాట తెలియజేస్తా ఉన్నాను. నిర్లక్ష్యానికి ఏదైతే ఈ గ్రామ పంచాయతీల పరిపాలనలో 30 సంవత్సరాలు ఉద్యోగ జీవితాన్ని గడిపిన వ్యక్తిగా, పరిపూర్ణమైనటువంటి అవగాహన ఉన్న వ్యక్తిగా నన్ను ఆ స్థాయిలో కూర్చోబెట్టడం చైర్మన్గా అని ఎట్లయితే ఆలోచన చేస్తున్నామో, పంచాయతీలు మున్సిపాలిటీలు కూడా పేదవి. ఆ పేద వాటిని గురించి ఆలోచన చేస్తాడని నమ్మకంతో, సుదీర్ఘమైన అనుభవం ఉన్నదనితో నన్ను ఆ స్థాయిలో కూర్చోబెట్టాడు. తప్పకుండా మీ అందరి సహకారంతో, గ్రామ పంచాయతీల ప్రతినిధుల సహకారంతో, రాజకీయ నాయకుల సహకారంతో, ప్రభుత్వం యొక్క సహకారంతో, ప్రభుత్వ ప్రతినిధుల సహకారంతో ఒక మంచి నివేదిక ఇచ్చి గ్రామ పంచాయతీలను బలోపేతం చేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళను నిలబెట్టట్టు తయారు చేయాలి. గ్రామ పంచాయతీలను నిలబడి నిలదొక్కుని నడిపించే కార్యక్రమాన్ని వాళ్ళంతా వాళ్ళు చేసే విధంగా తయారు చేసేటువంటి కార్యక్రమాన్ని పుచ్చుకున్నాను. ఆ ప్రయత్నం సాగుతూ ఉంది అన్నటువంటి మాట తెలియజేస్తా ఉన్నాను.
అయితే సార్, ఇప్పుడు 10 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. 10 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే సిరిసిల్ల రాజన్న గారికి ఖచ్చితంగా రాజ్యసభ ఇస్తారు అనుకున్నారు. రాజ్యసభ కాక తెలంగాణ స్టేట్ ఫైనాన్షియల్ కమిషనర్ చైర్మన్గా ఇచ్చారు.
రాజ్యసభ ఇచ్చినా, పార్లమెంట్లో ఉన్నా, లోక్సభలో ఉన్నా, అసెంబ్లీలో ఉన్నా, కౌన్సిల్లో ఉన్నా, వీళ్ళందరి ఉద్దేశం ఏంది, వీళ్ళందరి యొక్క ఆలోచన ఏంది? పేదవానికి అందుబాటులో పోవాలి, వాళ్ళ జీవన ప్రమాణాలు పెరగాలి, మెరుగు కావాలి. మెరుగు కావాలంటే డైరెక్ట్గానా ఇండైరెక్ట్గా వాళ్ళకు రీచ్ కావాలి. రీచ్ అయ్యే అవకాశం నాకు దండిగా ఉందా, రాజ్యసభకు దండిగా ఉందా?
మీకే ఉంది. అవును సార్, ఇప్పుడు తెలంగాణ స్టేట్ ఫైనాన్షియల్ కమిషనర్ చైర్మన్గా గ్రామ పంచాయతీ మున్సిపాలిటీని బలీభూతం చేసే పదవి మీది. అయితే ఇలా యువకులు ఎంతోమంది నిరుద్యోగులు కొత్త కొత్త ఇండస్ట్రీలు పెట్టుకుని ఆలోచిస్తుంటారు. వారికి ఫైనాన్షియల్ కమిషన్ ద్వారా ఎలాంటి సహాయం దొరుకుతుంది?
మేము సలహాలు ఇస్తాం ప్రభుత్వానికి. యువతే ఈ దేశానికి రక్ష. ఇప్పుడు ఉన్నటువంటి ఉద్దేశం నేటి యువతే రేపు భావి భారతదేశాన్ని నిర్మాణం చేసి నడిపించే శక్తి ఉన్నటువంటి వాళ్ళు. యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనేటువంటి బలమైన కోరికతోటి ప్రభుత్వం నడుస్తూ ఉంది. దానికి అనుకూలమైనటువంటి నిర్ణయాలు ప్రకటించే విధంగా మా సహాయ సహకారాలు ఉంటా ఉన్నాయి మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.
సార్, ఇంకో వ్యక్తిగత ప్రశ్న. ఇప్పుడు మీకు గత 25 సంవత్సరాల రాజకీయ అనుభవం, 25 సంవత్సరాలు మీ కుటుంబం నుంచి ఇంకో రాజకీయ వారసుని రాజకీయాలకు తీసుకురాలేదు, కారణం?
నన్ను మా నాయన తీసుకొచ్చినాడు. నేను క్రికెట్ను పోలుస్తాను. క్రికెటర్ కొడుకు క్రికెటరే కావాలని లేదు, అది నన్ను తప్పటారు ఉండొచ్చు. వాళ్ళ యొక్క తల్లిదండ్రుల యొక్క ప్రభావం పిల్లల మీద పడుతుంది అనేది శాస్త్రం, అది it is a science. పడుతుంది. పడ్డప్పుడు అందిన అవకాశాలు పునికి పుచ్చుకొని ఎదగాల్సింది తప్ప నేను ఏలు పట్టుకొని పోయి నేను నడిపించడం అనేది కొంతకాలం మెరుగైందే కావచ్చు, కానీ అంతకాలం కాదు.
ఇది సంగతి మిత్రులారా, సిరిసిల్ల రాజన్న గారి మాటలు వింటున్నారు కదా. కొడుకైనా సరే కార్యకర్త అయినా సరే నిస్వార్థంగా రాజకీయాలకు రావాలి, రాజకీయాల్లో ప్రజల అవకాశం ఇవ్వాలి కానీ ఎంతో అనుకూలంగా ప్రజలకు తెలియజేశారు. నమస్కారం సార్.
నమస్కారం.